మేడం, నిన్న జరిగిన విషయం అయింది కదా, మీరు యాక్చువల్గా మీకు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు ఏం చేస్తారు ఫస్ట్? మీరు యాక్చువల్ మీరు నేచర్ ఆఫ్ వర్క్ ఏంటి?
అందరికీ నమస్కారం. వందే మాతరం, వందే గోమాతరం. నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగిన అమ్మాయినండి. మాది గో ఆధారిత వ్యవసాయం మేము రెండు వేల పన్నెండు నుండి చేస్తున్నాం. అంతకుముందు నుండి కూడా మా తాత ముత్తాతల నుండి మేము రైతులము. అయితే ఇక్కడ మలక్పేటలో ఇప్పుడు ఏదైతే నేనున్న ఇంటికి ఎదురుగానే రెండు ట్రాలీలలో ఒంగోలు ఆవులు, ఎద్దులు, అవి మూడేళ్ల వయసు లోపలవే, చాలా ఆరోగ్యంగా ఉన్నవి ఇటువైపు తీసుకెళ్తున్నారు. నేను అక్కడ నా వెహికల్ దగ్గరనే నేను రైస్ బ్యాగ్ తీసుకోవడానికి ఉన్నాను. అది చూసి ఆపాము, నేను చెల్లి ఆపినాం. ఆపి డ్రైవర్తో మాట్లాడుతున్నాం. మేము చాలా శాంతంగానే మాట్లాడుతున్నాం. ఆగండి ఫస్ట్, అసలు ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరివి ఇవి అని అడుగుతున్నాం. డ్రైవర్ సీదా చెప్పిండు, ఎల్లుండి బక్రీదు ఉంది కదా మేడం అని చెప్పిండు. బక్రీద్కి ఎట్లా తీసుకుపోతారు, ఇవి వ్యవసాయానికి పనికొచ్చే ఎద్దులు, వ్యవసాయానికి పనికొచ్చే ఆవులు, ఇవన్నీ ఉన్నాయి, వీ అది ఎట్లా కుదురుతుందని మేము మాట్లాడుతున్నాం, తెలుసుకుంటున్నాం, ఎక్కడి నుండి తెస్తున్నారు నీ ఇవన్నీ అడుగుతున్నాం. అంతలోనే ఈ వెహికల్కి ముందర ఎవరైతే వీటిని అక్రమంగా తరలించి వీటిని కటికకు కోయాలి అనేసి ఏదైతే తీసుకెళ్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చాలామంది అతను వచ్చేసిండు. అతను వచ్చేసినాక కూడా మేము కదలలేదు. ఇంకా మా మీదకి అతని తర్వాత ఇంకా చాలామంది చాలామంది అట్లా ఒక పదిహేను నిమిషాల్లో ఒక నూట యాభై మంది వరకు వచ్చేసిర్రు. మేము అయినా కదలలేదు. ఆ టూ వీలర్ తీసుకొని మా మీదకి ఎక్కించడానికి వచ్చిర్రు. ఈ వెహికల్ని కూడా వీళ్ళ మించలు పోనీ పోనీ వీళ్ళ మించలు పోనీ అని అంటున్నారు. మీరు వీడియోస్లో చూడొచ్చు క్లియర్గా. అండ్ ఇంకొకటి, అసలు ఇక్కడ ఏ ప్లాను లేదు, ఏ ఎజెండా లేదండి. నేను వాళ్ళందరూ అంటున్నారు వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు కాదు, హైదరాబాద్ వాళ్ళు కాదు అని అంటున్నారు వాళ్ళందరూ. ఓకే, ఇక్కడ ఇప్పుడు మీరు చూడొచ్చు మా ఇల్లుని, మా ఇంటి ముందే జరిగింది ఆ సంఘటన, ఇదే రోడ్డు ముందు జరిగింది. నేను ఎందుకు ఆపాను, నాకేం అవసరము అంటే, నేను వ్యవసాయంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా, అందులోనూ గోవు పేడ ఎద్దుల పేడతో వ్యవసాయం చేస్తున్నాం ఆ రెండు రెండు వేల పన్నెండు నుండి. ఆ ఫలితాలను చూసి ఎప్పుడైతే భూమి ఆరోగ్యంగా ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది కదా. సో భూమి ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్గానిక్ మ్యాటర్ పెరగాలి. వాటికి గోవుల పేడ ఎద్దుల పేడ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే గేదెల పేడ, మేకలది, గొర్రెలది పనిచేయదా అని అంటారు కొందరు. అది పనిచేస్తుంది, కానీ అదేంటి సెకండ్ థర్డ్ క్వాలిటీలో ఫస్ట్ అన్నిటికంటే మొట్టమొదటి స్థానం, మొట్టమొదటి ప్రిఫరెన్స్, ఎక్కువ ఉపయోగం అనేది గోవు పేడలో ఎద్దు పేడలో వీటిలో ఎక్కువ ఉన్నాయన్నమాట ఔషధ గుణాలు. సో వేటికి ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయో వాటికి మనం ఖచ్చితంగా పెద్దపీట వేయాల్సిందే. ఆ పరంగా ఆ గోవులు ఎంతో ఇంకొక ఇరవై ఏళ్ళకి వ్యవసాయానికి పనికొస్తాయండి. సో వాటికి వాటి గురించి ఇంకా మేము మాట్లాడుతున్నాం, ఇది కోతకు తీసుకెళ్ళడానికి లేదు, మీరెవరు అసలు అని అంటే వాళ్ళు మమ్మల్ని అంటారు మీరెవరు అని. మేము రైతులము, ఇవి వ్యవసాయానికి పనిచేసేటి, మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే ఎక్కడికి తీసుకెళ్తాం, బక్రీద్ ఉంది కోయడానికే తీసుకెళ్తాం, అది డైరెక్ట్ అంటున్నారు. మీరు వీడియోస్లో వినండి. అప్పటికి కూడా నేను వాళ్ళతో మతపరమైనవి ఏదైనా పార్టీ పరమైనవి ఎవ్వి కూడాను నేను మాట్లాడలేదు. చెల్లి కానీ మేమేమి అసభ్యకరమైన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీది మాది ప్రాణము, వాటిది ప్రాణం కాదా? వాటిని చంపుకొని తింటేనే పండగనా? ఇది కాదు. ఇన్సానియత ఎక్కడుంది? మానవత్వం ఎక్కడుంది? మనకి ఏ ధర్మంలోనైనా ఫస్ట్ మానవత్వం ఉండాలి, ఆ తర్వాతనే కదా అని ఇవే చెప్పడానికి ట్రై చేసినాం. కానీ వాళ్ళు ఎక్కడ వింటున్నారు? వినట్లేదు. కొట్టడానికి పైకి పైకి వస్తున్నారు, మీదికి వస్తున్నారు. ఆ వెహికల్ వీళ్ళ మించెలు పోనీయండి అని నాలుగు వైపులా నలుగురు డ్రైవర్ని ఫోర్స్ చేస్తున్నారు. సో నేను డ్రైవర్ని కదలనీయకుండా అతనికి రూట్ కనబడకుండా ఉండాలని డ్రైవర్కి ఎదురుగా అక్కడ ఎక్కి కూర్చోవాల్సి వచ్చింది. సో అక్కడ ఎవ్వరూ లేరండి. ఆ వీడియోలు కూడా మేము తీసినవి కాదు, ఎవరో తీసిర్రు. సో నిజంగానే నేను ఫేమస్ అవ్వాలనో ఇంకేదో అవ్వాలనుకుంటే మంచి మంచిగా వీడియోస్ పెట్టుకొని చేసి ఇది చేయొచ్చు. ఆ వీడియోలు అప పదిహేను నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయింది, అయినా మేము కదులుతలేము. వాళ్ళు రకరకాలుగా మమ్మల్ని బెదిరించారు, బూతు మాటలు తిట్టారు. అప్పట్లో అంతలోనే ఈ సౌండ్స్ ఏవైతే చూసి చూశారు కాబట్టి అపార్ట్మెంట్స్ నుండి ఉన్నోళ్ళు అక్కడ ఆగిన ట్రాఫిక్ జామ్ నుండే ఎవరో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టేసిర్రు, అవి వైరల్ అయింది. అండ్ నేను ఈరోజు కొత్తగా గో సంరక్షణ, భూ సంరక్షణ, ఎద్దులను సంరక్షించాలి అని అనట్లేదు. నేను మేము గత రెండు వేల పది నుండి ఇది చేస్తున్నాము. ఎట్లా? నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, ఏ ధర్మానికి సపరేట్గా ఇది చేసిన వ్యక్తిని కాదు. నేను నేను గో ఆధారితంగా వ్యవసాయం చేస్తున్న ఒక మహిళా రైతును. ఆ పరంగా రెండు వేల పన్నెండు నుండే మేము ఆల్రెడీ చేస్తున్నాము. మేము గ్రామాల్లో ఆల్రెడీ ఇదే వీటిని గో సంరక్షణ, భూ సంరక్షణ వీటి మీద మేము పనిచేస్తున్నాము. గ్రామ భారతి, అలాగే నెక్స్ట్ ఏవైతే మన గ్రామ వికాస్, అలాగే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘాలతో మేము ఇది కలిసి, అలాగే ముఖ్యంగా మాకు ఎవరంటే మాతాజీ నిర్మలా యోగ భారతి ఇక్కడ గండిపేట గోశాలలో ఉన్నారు. వేణుగోపాల స్వామి మందిర గోశాల మాకు మొట్టమొదట గోవు గురించి స్ఫూర్తిని కలిగించి మాకు వీటి గురించి జ్ఞానం దొరికింది మా గురుమాత అనండి, మా గురువు అనండి, నిర్మల యోగ భారతి మాతాజీ నుండి. సో we ఈ గోశాలలతోనూ గోవులతోనూ వ్యవసాయంతో అనుసంధానమై ఉన్న వ్యక్తులం మేము. ఇక్కడ ఏ మత కలహాలు లేదా పార్టీ కలహాలు, రాజకీయాలు ఈ ఏ ఎజెండా మా లోపల లేదండి. మేము గో ఆధారిత వ్యవసాయం చేస్తున్న మహిళా రైతుగా నేను ఒకటి వేడుకుంటున్నాం మేమిద్దరం. అండ్ మేము అంటే నా కళ్ళ ముందర నుండి పోతున్నప్పుడు మేము ఎట్లా చూసుకుంటా ఇది చేస్తాం. సో శాంతియుతంగా అడుగుతుంటే వాళ్ళు అంత రాక్షసంగా మీదకి వచ్చినప్పుడు తిరిగి మేము కూడా మమ్మల్ని కాపాడుకోవడానికి సమాధానం చెప్పాం తప్ప వాళ్ళపైన ఒక్క మాట కానీ మేము ఏ రకమైనది ఇది చేయలేదు. సో వాళ్ళు ఇప్పుడు ఆవుల్ని పోలీసులు రావడానికి ముందే ఆ ఎద్దుల్ని దించి కావాలని తప్పించిర్రు. నెక్స్ట్ ఒకటి వచ్చేసి ఆ వెహికల్ తీసుకెళ్ళి వేరే ఒక గల్లీలోకి తీసుకెళ్ళి మా మీదకి వచ్చి అక్కడికి వచ్చేసరికి రెండు వందల మంది అయిపోయారు. అప్పుడు కూడా మేము కదలలేదు. సో మన లేడీస్ని తీసుకొద్దాం వీళ్ళను అప్పుడు కొట్టిద్దామనేసి ఇలాంటి మాటలు మాట్లాడిర్రు. నెక్స్ట్ అంతలోనే మన గోరక్షక దళ అన్నయ్య వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చేసి మమ్మల్ని సేఫ్గా తీసుకొచ్చిర్రు. ఇప్పుడు పోలీసు వాళ్ళ సంగతి గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఫైల్ కాలేదు. ఇది నాలుగో రోజు అండి. ఆ ఎద్దులు ఎక్కడున్నాయంటే అవి సేఫ్గా ఉన్నాయి అంటున్నారు కానీ చూపించట్లేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ కాలేదు. వాళ్ళు ఇంకొకటి ఏదైతే వాళ్ళు అసభ్యకరంగా ఆ రకంగా మా మీద ప్రవర్తించిర్రో దాని గురించి కూడా ఏ ఒక్క యాక్షన్ లేదు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ముస్లిం సోదరులనైనా ఇతర మస మతస్థులనైనా పోలీసు వాళ్ళనైనా రాజకీయ నాయకులనైనా, అసలు మనము జీవించి ఉండేటందుకు ప్రశ్నార్థకం కావాల్సిన జీవితం కావాలా, లేదంటే మన అందరం ఆరోగ్యంగా ఉండే జీవితం కావాలా? సో మొత్తం దేశమంతా సుభిక్షంగా ఉండాలంటే దేశానికి వెన్నెముకమై వెన్నెముకైన రైతు సుభిక్షంగా ఉండాలి. రైతు సుభిక్షంగా ఉండాలంటే గోజాతి కాపాడబడాలి. గోజాతి లేకుండా భూమి మీద ఉన్న అన్ని ప్రాణులకి జీవనం అనేది గడవకుండా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా బయోడైవర్సిటీలో జీవ వైవిధ్యంలో లింక్ అయి ఉన్న విషయం. అరే ఏంది మీరు గొర్రెలను కోళ్ళను మేకల్ని కోస్తే ప్రాణం కాదా, మరి గోవుల్నే పట్టుకొని ఇది ఇంత ఎందుకు చేస్తున్నారు అంటున్నారు. అన్ని ప్రాణులే, నేను కాదనట్లే, కానీ అన్నిట్లో ఒక ఉపయోగకరమయ్యే ఎక్కువ జీవి ఏదైనా ఉంటే దాన్ని మనం ఎంత అపురూపంగా ఎంత విలువైందిగా ఒక పెద్ద స్థానం ఇస్తాం. ఇప్పుడు అదే చేస్తున్నాం మేము. మేము గోఆధారితంగా గోకృపామృతము జీవామృతము ఆ పేడతో చేసిన ఎరువులు వేస్తే అమృత సమానమైన పంటలు పండిస్తున్నాము. దాన్ని కొనుక్కొని తింటున్న వాళ్ళకి రకరకాల బీపీ, షుగరు ఇలాంటి రోగాలు తగ్గుతున్నాయి. తల్లిపాలు లేని వాళ్ళకి తల్లిపాలు పెరుగుతున్నాయి. దేశీ విత్తనాల్ని మేము ఎర్ర బియ్యం, నల్ల బియ్యం ఇలాంటివి మంచి మంచి సుగంధ బియ్యాలు మన తెల మన తెలంగాణలో ఉన్న చిట్టి ముత్యాలు లాంటివి ఇలాంటివన్నీ కూడా మేము పండిస్తున్నాం. సో ఈ ఫుడ్ ఏదైతే ఉందో ఇది ఈ గో ఆధారితంగా పండించినందుకు ఒక ఔషధంగా పనిచేస్తుంది. ఇలాంటి జీవిని మనం మన విశ్వ ప్ర ఏంటిది గోవంటే విశ్వమాత, గావో విశ్వశ్వమాతరహ. కేవలం భారతదేశం గురించి కాదండి ఇది, ఒక భారతదేశం గురించి మాట్లాడట్లేదు, మొత్తం గోవు విశ్వానికి తల్లి.
అంటే ఒక గోవునే కదా, గోవుకి పర్మిషన్ లేదు, ఎద్దులకు పర్మిషన్ ఉందంటే, అంటే ఇక్కడ తల్లి ఉండి తండ్రి లేకపోతే నడుస్తుందా? కాబట్టి గోవు ఎద్దు అంటే వృషభము, ఈ రెండు కూడా మా గోజాతి. ఇది ఇక్కడ ఏంటంటే ఇది ఇప్పటిది కాదండి, పూర్వీకుల కాలం నుండే పాడి పంట అనేది ఉంది. హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో గోవుని కామధేనువుగాను ఎన్నో శాస్త్రాల్లో వర్ణించుకున్నాము, మేము అందరం పూజించుకుంటాము. ఎందుకు అంటే వాటి ద్వారా పండిన పంటతోని ఇవన్నీ మేము అన్ని రకాల కులాల వాళ్ళము, అన్ని రకాల వాళ్ళము ఆధారపడి బ్రతికే ఒక జీవన విధానం నుండి వచ్చినాం కాబట్టి. సో ఇది అందరూ ముస్లింలు తీసుకెళ్ళి కోస్తున్నారని అనట్లేదు, కొందరు మత విద్వేషకులు, కొందరు కావాలనే హిందువుల సనాతన ధర్మం వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీయాలి, వాళ్ళని రెచ్చగొట్టాలి, లేదంటే ఇలా చెయ్యాలన్న ఒక రాక్షస ఆలోచన ఉన్న వాళ్ళే ఇవన్నీ చేస్తున్నారు. ఆ రోజు ఒక్క నిమిషం లేట్ అయినా ఆ బండ్లు వెళ్ళిపోయేటి, నాకు కనబడేవి కావు. సో అది కనబడము మేము హఠాత్తుగా అకస్మాత్తుగా అది జరిగింది తప్ప అందులో ఎలాంటి ప్లాను లేదండి. ఈరోజు కొత్తగా చేయట్లేదు, మేము పదేళ్ళుగా ఇదే పని చేస్తున్నాము. ఈ గో ఆధారిత వ్యవసాయం, గో సంరక్షణనే చేస్తున్నాము. సో ఈరోజు why video viral అవ్వడం వల్ల అందరికి కనబడిందేమో తప్ప, అండ్ మేము ఆడవాళ్ళం అవ్వడం వల్ల అక్కడ వాళ్ళకి ఏంటంటే ధైర్యం సరిపోలేదు మా మీద చేయడానికి. సో అందుకే నేను చెప్తున్నాను, సమస్త సనాతన హైందవ స్త్రీ శక్తి ఒక మహాకాళి రూపంలోనండి, దుర్గా రూపంలోనండి వచ్చి మన గో జాతిని, గో సంతతిని కాపాడుకోవడానికి మనందరమే మన ఇళ్లల్లో నుండి గోశాలలతో కనెక్ట్ అయ్యి మనం కాపాడుకోవాలండి. ఎంతసేపు గవర్నమెంట్ని ఇంకెవరినో కోసుకొని తినే వాళ్ళని కూడా అనడం కాదు. అసలు ఎక్కడి నుండి సమస్యలు వస్తున్నాయి గోశాలల నుండి, రైతులు నిజంగానే అమ్ముతున్నారా ఏంటి, ఈ లింక్స్ అన్నిటిని సెట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మాతృశక్తి అనండి, నారీశక్తి ముందుకు రావాలి. దీనికి ప్రూఫ్ అనుకోకుండా మొన్న జరిగిన సంఘటనలో కేవలం మేము ఇద్దరమే ఉన్నాం, మేము ఇద్దరం ఉన్నాం, వాళ్ళు రెండు వందల మంది మగవాళ్ళు ఉన్నారు. చంపేస్తాం, నరికేస్తాం, బండి ఎక్కిచ్చేస్తామని దారుణంగా అరుపులు మీరు వీడియోలో చూడొచ్చు. అయినా మాకు భయం కాలేదంటే ఎందుకు భయం? తప్పు చేసేటోళ్ళు భయపడాలి, తప్పు చేసేటోళ్ళు భయపడాలి, మేమెందుకండి భయపడాలి? మేము చేసేది దేశానికి ఉపయోగపడే పని, మేము చేసేది రైతుకు ఉపయోగపడే పని, అది మేము రైతులుగా చేసినాము. మా వెనకాల ఏ పార్టీ కానీ ఏ ధర్మం కానీ వీళ్ళెవ్వరైనా సెకండరీ అండి. గోజాతిని ఎవరు కాపాడడానికి ముందుకొస్తారో వాళ్ళకే మేము రైతులందరం వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. అది ఏ ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏ సంఘమైనా కానివ్వండి. ఈసారి ఖచ్చితంగా గోవధ నిషేధ చట్టంలో ఇంకా స్ట్రిక్ట్గా ఇది కావాలి. ఆల్రెడీ సుప్రీంకోర్టు నుండి గత ఎప్పటి నుండో ఉందండి. ఏముంది? గోవు జాతికి సంబంధించిన ఎద్దులను, లేగదూడలను, ఆవులను అవి ముసలివైనా పనికి రాకుండా, దేనికి పనికి రాకుండా పడిపోయి ఉన్నా కూడా వాటిని వధించడానికి లేదు, లేదు, లేదు. మరి ఎలాంటి వాటిని వధించవచ్చు అంటే, ఇప్పుడు కరోనా వైరస్ వస్తే ఒక వ్యక్తిని మనం ఐసోలేటర్ పెట్టేస్తాం, ఎందుకంటే మిగిలిన వాళ్ళకి ప్రమాదం కాబట్టి. అలాగా వాటిలో ఏవికైనా భయంకరమైన వైరస్ వచ్చి అది వెటనరీ డాక్టర్ ద్వారా ఒకవేళ నిరూపణ చేయబడి ఉంటే అప్పుడు దాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి మన సమాజానికి ప్రమాదం కాకుండా చెయ్యాలని చట్టం ఉంది. కానీ గోవుకు ఈ ఇప్పటివరకు అలాంటి జరిగిందే లేదు. సో ఈ ఫేక్ ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ పర్మిషన్లు తీసుకొచ్చి ఎవరిని మీరు ఇది చేయాలనుకుంటున్నారు? ఇదొకటి. అండ్ ఇంకా మిగిలిన దేశాలను చూసుకుందాము. మిగిలిన దేశాల వాళ్ళు గోవర్క్ అంటే గోమూత్రం మీద, గోవు పేడ మీద పేటెంట్ హక్కులు తీసుకుంటున్నారు. అక్కడ ఇక్కడున్న దేశీ గోవులని, దేశీ గోవులు అంటే మూపురం ఉంటుంది, వాటికి కుంభకు ఉంటుంది, ఆ గోవులను తీసుకెళ్ళి అక్కడ గోశాలలు పెట్టుకొని ఈ గోవు పేడ మూత్రంతో పంటలు పండించుకుంటున్నారు. విదేశాలకు ఊరికే తీసుకెళ్ళట్లే కదా. గోవు అంత గొప్ప ప్రాణి కాబట్టి మొత్తం దా ఆ గోవు వల్ల, ఎద్దుల వల్ల అలాంటి ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సైంటిఫికల్గా తీసుకెళ్తున్నారు. సో ఇక్కడున్న గవర్నమెంట్ కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, మిగిలిన ముస్లిం సోదరులు కానివ్వండి, ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. కావాలని మత కలహాలు లేదా రైతుల మనోభావాలు కానీ సనాతన ధర్మం వల్ల మనోభావాలని రెచ్చగొట్టేలాంటి ఇలాంటి రాక్షస కార్యాలు చేస్తే ఖచ్చితంగా మేము కూడా ఒక మహాకాళి, ఒక ప్రచండ రూపంలో మేము కూడా అడ్డుకుంటాము. ఇన్ని రోజులు గోరక్షా దళం పేరుతో కేవలం సనాతన ధర్మంలో ఉన్న పురుషులు, అన్నయ్య వాళ్ళు మాత్రమే అడ్డుకున్నారు. ఇప్పటి నుండి స్త్రీ జాతి కూడా ఖచ్చితంగా ముందుకు వస్తుంది, దేనికి తగ్గేదే లేదు. ఖచ్చితంగా అది ఏదైనా కానివ్వండి, దేనికి భయపడేది లేదు. మా గో జాతిని, గో సంతతిని కాపాడుకోవడమే మా అంతిమ లక్ష్యము. మేము ఎవ్వరికీ శత్రులం కాదు. అంతమంది వచ్చి మమ్మల్ని ఎదుర్కొన్నారు, మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడారు, కొట్టడానికి కూడా పైకొచ్చారు. వాళ్ళ మీద కూడా నాకు కోపం లేదు, వాళ్ళు కూడా నా భారతీయులే. కానీ వాళ్ళకి కూడా ఈ విషయం తెలియాలంటే వాళ్ళకి తెలియపరిచే వాళ్ళు, అవగాహన పరిచే వాళ్ళు వాళ్ళ వాళ్ళ జీవన విధానంలో లేదు. కాబట్టి చట్టపరంగా నుండి స్ట్రిక్ట్గా రూల్స్ రావాలి, అప్పుడు కానీ మార్పు జరగదు. సో ఇది నేను కోరుకునేది, ఇది జరిగిన విషయము. ఎఫ్ఐఆర్ ఇప్పటివరకు కాలేదు. ఆ ఎద్దులు, ఆ గోవులు ఒంగోలు మంచి ఆరోగ్యకరమైనవి, ఇరవై ఏళ్ళు వ్యవసాయానికి పనికొస్తాయి. గోవు తనంతట తాను, ఎద్దు తనంతట తాను చనిపోయిన తర్వాత కూడా మేము రైతులము మా భూముల్లో మన తల్లిదండ్రుల దహన సంస్కారాలు ఎట్లా చేస్తామో ఈ గోవులవి ఎద్దులవి అట్లా చేస్తాం. ఎందుకంటే ఆ భూమిలో పూడ్చి పెట్టిన పెడితే అది కుళ్ళిపోయి కూడా ఆ భూమి ఎంత ఆర్గానిక్ మ్యాటర్గా తయారవుతుంది అంటే నెక్స్ట్ అంత అమృత సమానమైన పంటల దిగుబడి వస్తుంది. ఇది ఒకప్పుడు మన సనాతన ధర్మంలో భారతదేశంలో ఉన్న సైంటిస్టులైన ఋషులు చేసి మన ధర్మ గ్రంథాల్లో రాశారు. దాన్ని మేము ఆల్రెడీ ఈ గో ఆధారిత వ్యవసాయంలో ప్రయోగాలు చేస్తున్నాము, రిజల్ట్ ఉంది. సో ఇంత మంచి విషయానికి దేని గురించి భయపడాలి? కాబట్టి ధర్మో రక్షతి రక్షిత, జీవో రక్షిత పరమో ధర్మః. సో ఇది మనిషిగా మానవత్వానికి సంబంధించిన విషయము. అండ్ రైతులుగా గో ఆధారిత విషయంలో మేము వీటిని చట్టంగా తీసుకొచ్చి స్ట్రిక్ట్గా చేసే వరకు ఖచ్చితంగా ఊరుకోము.
అందరూ స్పందించాలి. ఇది ఏంటంటే ఒకరితో నా ఒక్కరి దాంతోనే ఏదో అవుతుంది, నేను దేశాన్ని ఉద్ధరిస్తాననేది కాదు. నా కళ్ళ ముందు జరిగిన దానికి నేను స్పందించానా లేదా అనే దానికి నేను బాధ్యత. లేదంటే కనీసం నా నన్ను నేను క్షమించుకోలేను కదా. సో ఇది జరిగింది స్పాంటేనియస్గా, అట్లా అనుకోకుండా జరిగింది ఇది. బట్ చాలామంది నుండి మంచి రెస్పాండ్ వస్తుంది, అందరు వస్తున్నారు, కలుస్తున్నారు, మమ్మల్ని ప్రశంసిస్తున్నారు, ఆనందపడుతున్నారు. నేను కూడా చాలా ఆనందపడుతున్నా. కానీ ఇవన్నీ దేని గురించి? ఎప్పటి వరకైతే మనం కాపాడుకోలేమో గోజాతిని, ఈ ప్రశంసలు మాకెందుకు? గోజాతిని కాపాడడానికి చట్టాలు తీసుకురండి, అప్పుడు ప్రశంసలు అనేవి మేము తీసుకుంటాం. వీటన్నిటితో ఏం జరుగుతుంది? కాబట్టి ఇది అందరము అవసర ఆలోచించాల్సిన విషయం. గోవు, గోజాతి సమస్త విశ్వానికి అవసరం ఉంది. బయోడైవర్సిటీ లింక్ సెట్ అవ్వడానికి గోవు అనేది మూల ఆధారం, మూల స్తంభం. సో పునాదులు అనేవి లేకుండా పోతే బిల్డింగ్ కూలిపోతుంది కదా. అలా గోవు, గోజాతి మన సమస్త విశ్వము బాగుండడం కోసము, అది ఏ రకంగా ప్రకృతి పరంగాను, మనందరి ఆరోగ్యపరంగాను, భూమికి ఆరోగ్యపరంగాను, ఇన్ని రకాలుగా అన్ని రకాలుగాను ఈ లింక్ అనేది తెగిపోయి ఉంది. కాబట్టి ఈ గోజాతిని కాపాడుకునే ప్రయత్నం మనం చేయకపోతే మాత్రం ఈ భూమిలో ఉన్న మానవజాతి అంతరించిపోవడానికి ఎక్కువ రోజులు పట్టదు. ఇది అందరికి సంబంధించి, మనిషికి సంబంధించిన విషయము. అది కులము, మతము, ధర్మము, పార్టీలతో సంబంధం లేదు, లేదు, లేదు. వందే మాతరం, వందే గోమాతరం. ధన్యవాదం.
ముఖ్యంగా ఏంటంటే గోవును, గో సంతతిని మన నేషనల్ యానిమల్గా గుర్తించడం చాలా అవసరం. దీనికోసం మనం మొత్తం భారతీయులందరికీ ప్రయత్నించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే గో హత్యలో ఎవరిదైతే హస్తం ఉంటుందో వారికి వారిని దేశ బహిష్కరణ చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ గో హత్య చేసిన వాళ్ళు మన భారతదేశంలో ఉండడానికి అనర్హులు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మొన్న మేము ఏదైతే కేసు వేసామో దానికి ఎఫ్ఐఆర్ ఇంకా దర్జ చేయలేదు. ఎఫ్ఐఆర్ ఎప్పుడు దర్జ చేస్తారు? ఆ గోవులు ఎక్కడున్నాయి? మేము వాటిని చూడాలనుకుంటున్నాం. దీనికోసం మీ ద్వారా మీ సపోర్ట్ కావాలి మాకు.